అనుక్షణం ప్రజల పక్షం N95 news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
కూటమి పాలనలో అభివృద్ధి సంక్షేమానికి పెద్దపీట. కోళ్లబైలులో 4.5 కోట్లతో 39 సీసీ రోడ్లు ఏర్పాటు చేసిన ఘనత ఎమ్మెల్యే షాజహాన్ బాషాది. ఇన్ఛార్జ్ శ్రీనివాసులు నాయుడు వెల్లడి. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పర్యటన నేపథ్యంలో ఏర్పాట్లను పరిశీలించిన ప్రభుత్వ యంత్రాంగం. కురబకుల ఆరాధ్య దైవం భక్త కనకదాస విగ్రహాన్ని కళ్యాణదుర్గంలో ఆవిష్కరించిన యువనేత నారా లోకేష్.
ఇక డీటెయిల్స్ చూస్తే, అభివృద్ధి సంక్షేమానికి టీడీపీ కూటమి ప్రభుత్వం పెద్దపీట వేస్తుందని, కోళ్లబైలు పంచాయతీలో ఎన్నడూ లేని విధంగా అభివృద్ధి పనులు జరిగాయని కోళ్లబైలు టీడీపీ ఇన్ఛార్జ్ రాటకొండ శ్రీనివాసులు నాయుడు పేర్కొన్నారు.
శనివారం స్థానిక టీడీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ కోలబైలు పంచాయతీలో 14,000కు పైగా జనాభా ఉన్నారని, 5,000 మంది వరకు ఓటర్లు ఉన్నారని, అయితే గత 5 ఏళ్ల వైసీపీ పాలనలో ఏ ఒక్క అభివృద్ధి పని జరగలేదన్నారు. ఒక్క రోడ్డు వేయలేదని, కాలువ నిర్మించలేదని విమర్శించారు. టీడీపీ కూటమి సర్కార్ అధికారం చేపట్టిన 16 నెలల్లో మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా కోళ్లబైలు పంచాయతీపై ప్రత్యేక దృష్టి సారించి 4.5 కోట్ల రూపాయల నిధులతో 39 రోడ్లను వేయించడం జరిగిందన్నారు. అంతేకాకుండా కోళ్లబైలులో 12 వీధులకు పైప్ లైన్లు ఏర్పాటు చేసి మంచినీటి సరఫరా చేయడం జరిగిందన్నారు. 5 ఏళ్ల వైసీపీ పాలన ఒక్క అభివృద్ధి పని చేయకుండా తమ ప్రభుత్వంలో నిధులు కేటాయించామని వైసీపీ నేత నిసార్ అహ్మద్ చెప్పుకోవటం హాస్యాస్పదంగా ఉందన్నారు. గత ప్రభుత్వంలో రోడ్లు లేక అదే ప్రాంతంలో వరి నాట్లు నాటిన సంగతి మర్చిపోయారా అని ప్రశ్నించారు. డేటా సెంటర్ను తామే తెచ్చామని వైసీపీ అధ్యక్షుడు జగన్ చెప్పుకుంటున్నట్లు నిసార్ అహ్మద్ ప్రతిబింబించి తామే నిధులు కేటాయించామని డప్పు కొట్టుకుంటున్నారన్నారు. గతంలో పంచాయతీరాజ్ ఏఈగా పనిచేసిన నువ్వు ఇలా అబద్ధాలు ఆడటం తగదని హితవు పలికారు. వైసీపీ హయాంలో నేతలు భూ కబ్జాలకు పాల్పడ్డారని, ప్రభుత్వం 100 ఇళ్లు మంజూరు చేస్తే 200 ఇంటి స్థలాలు ఆక్రమించుకొని అమ్ముకున్నారన్నారు. నిసార్ అహ్మద్ కు చిత్తశుద్ధి ఉంటే వైసీపీ చేసిన అభివృద్ధి ఏంటో చూపించాలని ఛాలెంజ్ చేశారు. ఎమ్మెల్యే షాజహాన్ బాషా కోళ్లబైలు పంచాయతీకి చేసిన అభివృద్ధిపై బహిరంగ చర్చకు తామెన్నడూ సిద్ధంగా ఉన్నామని, చర్చకు మీరు సిద్ధమా అని సవాల్ విసిరారు. ప్రజలు అన్ని గమనిస్తున్నారని, స్థానిక సంస్థల ఎన్నికల్లో వైసీపీ అడ్రస్ గల్లంతయ్యే ప్రమాదం ఉందని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు బాలామణి శేఖర్, సిబిఎన్ రెడ్డి శేఖర్, జీవి నాయుడు, ఉప సర్పంచ్ శ్రీనాథ్, రమేష్ రెడ్డి, మోహన్ రెడ్డి, పల్లా రామచంద్ర, సాంబశివ, పూజారి అంజీ, కోన రమణ, హోటల్ శంకర, నాయ బ్రాహ్మణ సంఘం మంజునాథ్ తదితరులు పాల్గొన్నారు.
శాంక్షన్ వచ్చింది. దీనిని ఎంత వక్రీకరిస్తున్నారంటే గత వైఎస్ఆర్ ప్రభుత్వంలో వచ్చేసిందంట, ఫండ్స్ కూడా వచ్చేసాయంట, రోడ్డు వేయలేదు, ఫండ్స్ కూడా వచ్చేసారంట. వాళ్ళ ప్రభుత్వంలో ఇదే రోడ్డులో గుంతలు పడింటే మడి నాటిన రోజులు మర్చిపోయినారా మీరు? ఒక పిఆర్ లో పంచాయతీరాజ్లో జేఈగా పనిచేసిన మీరు ఇలా మాటలు మాట్లాడచ్చా? ఫస్ట్ మేము నిలదీస్తున్నాం మిమ్మల్ని. ఏదో వచ్చినారు, ఏదో మాట్లాడుకొని వెళ్ళాలా, అంతేగాని లేనిపోని కళ్ళబొల్లి మాటలు చెప్పి ప్రజల్ని ఇంకా మైమరిపించాలని ప్రయత్నం చేస్తున్నారా? ఏమైనా బహిరంగంగా సవాల్ విసురుతున్నాం మేము దీని గురించి. రండి, ఎప్పుడైనా మేము సిద్ధంగా ఉన్నాం. పిఆర్ లో పనిచేశారు కదా, పంచాయతీరాజ్ లో అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్ ఎప్పుడు వచ్చిందో చూడండి, గ్రాంట్ ఏమో చూడండి, ఎప్పుడు వర్క్ ఆర్డర్కి వెళ్ళేదానికి ఎప్పుడు టెండర్ పిలిచారో చూడండి, మీరే చూడండి. ఇంత నిజాయితీగా పనిచేస్తుంటే కళ్ళబొల్లి మాటలు చెప్పేసి ఏదో డ్రగ్స్ మత్తులో మాట్లాడినట్లు మాట్లాడుతున్నారు. ఏ విధంగా దీన్ని సమ్మతిస్తారు? ప్రజలు అన్ని గమనిస్తున్నారు, ప్రతి ఒక్కటి గమనిస్తున్నారు. గత 5 ఏళ్లలో ఏ పొద్దు కానీ కోళ్లబైలు పంచాయతీలో శానిటేషన్ లేదు, ఒక పైప్ లైన్ నీటికి కనీసం ఒక నీటి కనెక్షన్ ఇవ్వలేదు. ఈ రోజు గత నెల నుంచి మనం 12 వీధులకి పైప్ లైన్ వేసాం, వాటర్ ఇస్తున్నాం. ఇంత అభివృద్ధి చేస్తుంటే ఇంకా మేము వస్తే అక్కడ రానిని కూడా రానిరు మమ్మల్ని అనే ఉద్దేశంతో వచ్చి, సరే వాళ్ళ పెద్ద ఆయన ఉన్నారు జగన్ గారు చెప్పుకున్నట్లు, గూగుల్ మేము తెచ్చినాం అన్నట్లు ఈయన వచ్చి ఇక్కడికి మేము రోడ్డు తెచ్చామని చెప్పుకుంటున్నారు. ఇంతేనా? ఎప్పుడైనా రండి, ఈ పేపర్లు మీకే ఇస్తా, పంచాయతీరాజ్కి వెళ్దాం, ఆఫీస్ తెలుసు కదండి, మీరు పనిచేసిన చోటుకే వెళ్దాం, ఈ పేపర్లు తీసుకుందాం, మాట్లాడదాం. బహిరంగంగా సవాల్ విసురుతున్నాం. ఇది ఒకటి. రెండవది, కోళ్లబైలు పంచాయతీలో మా ఎమ్మెల్యే గారు ఎంతో కష్టపడి 4.5 కోట్లకు రోడ్లు వేశారు. ఇప్పటికి 39 రోడ్లు వేసాం. కావాలంటే ఏ రోడ్లు కూడా చూపిస్తాం. 39 రోడ్లు వేసాం. మీరు ఎన్ని రోడ్లు వేసారో వచ్చి చూపించండి చూద్దాం. మేము మిమ్మల్ని ఎదురుగా ప్రశ్నిస్తున్నాం. లేదు మీరు ఎక్కడికైనా రమ్మంటే అక్కడికే వచ్చి అడుగుతాం, మీరు చూపించండి. అలాగే ఈ రోడ్డు వేసిన తర్వాత ప్రజలు
తెచ్చినారు. 17వ తేదీ 2వ నెల 2025 సంవత్సరంలో 93 లక్షల రూపాయలు రీజ్ అయింది రోడ్లకు సంబంధించి. మీరు ఆ ఫీల్డ్లో డ్యూటీ చేసి మీ ఎక్స్పీరియన్స్ను కూడా పక్కన పెట్టి ఈరోజు అవాస్తవాలు మాట్లాడడం చాలా దుర్మార్గమైన చర్య. అదే కాకపోతే కోటి సంతకాల సేకరణ అంట. 4800 మంది ఓటర్లు ఉన్న కోలబైలు పంచాయతీలో దాదాపు 15,000 నుంచి 20,000 ఉన్న కోలబైలు ప్రజలున్న కోలబైలు పంచాయతీలో మీ సమావేశానికి ఎంతమంది వచ్చారు తెలుసా?
40 నుంచి 50 మంది. అంటే మీ మీద ప్రజలకు ఎట్లాంటి అభిమానం ఉందో మీరు ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని మేము YSR Congress party incharge Nisar Ahmed గారికి సూటిగా అడుగుతాను. మీరు ప్రత్యక్షంగా ఎవరో సమావేశం ఏర్పాటు చేస్తే వచ్చి నాలుగు మాటలు మాట్లాడిపోవడం కాదు. మీరు కోలబైలు పంచాయతీలో ఇంటింటికి వెళ్ళి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడెక్కడ రోడ్లు అయినాడు, ఎక్కడెక్కడ డ్రైనేజీలు పెట్టినారు, ఏమేమి పథకాలు వస్తాయని మీరు అడిగితే ప్రజల నుంచి వ్యతిరేకత వస్తే మీరు మాట్లాడుకోవాలి. ప్రజలు ఆనందంగా హ్యాపీగా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళు 1993లో ఇచ్చిన కాలనీ 2025 30 సంవత్సరాలు ఇచ్చిన కాలనీకి రోడ్లు లేని దుస్థితి. గత 2 సార్లు మీ పార్టీ ఎమ్మెల్యేలు ఉన్నారు మదనపల్లిలో, ఏం చేసినారు? చేసిందల్లా శూన్యం. గుంతలో ఉన్నప్పుడు కూడా మేమే ఆ గుంతలు ఉన్న చోట మొక్కలు నాటినాం, వరి నాటినాం. అట్లాంటి వరి పంట లేకుండా ఈ రోజు ప్రజలకు వచ్చిపోయేదానికి అనుకూలంగా రోడ్లు వేసిన ఘనత మా ఎమ్మెల్యే షాజహాన్ బాషా గారు. ఎమ్మెల్యే గారిని విమర్శించడం ఎప్పుడైతే మీరు మొదలుపెట్టినారో అప్పుడు ప్రజల తీవ్ర వ్యతిరేకత మీ పైన మొదలైంది. చేస్తానే నాయకుడి పైన చల్లుతానే బురద మీరు చాలా తప్పు. మీరు ఏదో సమావేశం మా వాళ్ళు ఏర్పాటు చేసినారు, మేము వచ్చినాము, మాట్లాడిపోయినాము అన్నట్టు ఉంది మీ పంచాయతీ. మీరు ప్రత్యక్షంగా ఆత్మ పరిశీలన చేసుకోండి. 16 నెలల్లో కోలబైలు పంచాయతీలో ఎంత అభివృద్ధి జరిగిందనేది మీరు గడప గడపకు వచ్చి ప్రజల్ని విచారించి అడిగి చూడండి. వాళ్ళు వ్యతిరేకంగా మాట్లాడితే మా నాయకుడి గురించి కానీ ఏమన్నా కానీ మీరు ఇంకో సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడండి. ఓకేనా? Thank you.
Madanapalle ప్రజల చిరకాల వాంఛ నెరవేరబోతుందని, అతి త్వరలోనే మదనపల్లెను జిల్లా చేస్తూ ప్రకటన విడుదల కానుందని రాజంపేట పార్లమెంట్ టీడీపీ అధికార ప్రతినిధి ఆర్జే వెంకటేష్ తెలిపారు.
శుక్రవారం మదనపల్లి పట్టణం నిమ్మలపల్లి సర్కిల్లోని టీడీపీ కార్యాలయంలో ఆర్జే వెంకటేష్ విలేకరుల సమావేశంలో మాట్లాడారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఎన్నికల ముందు మదనపల్లెను జిల్లా చేస్తానని హామీ ఇవ్వడం జరిగిందన్నారు. ఈ హామీ మేరకు మరో వారం రోజులలోపు మదనపల్లెను జిల్లాగా చేస్తూ ప్రకటన విడుదల కావడం ఖాయమన్నారు. ఎంతో చరిత్ర కలిగిన ఈ పట్టణాన్ని గత వైసీపీ ప్రభుత్వం విస్మరించడం చాలా బాధాకరమన్నారు. బ్రిటిష్ హయాంలోనే మదనపల్లెను డివిజన్ కేంద్రంగా చేస్తూ పాలన సాగించిన విషయాన్ని ఆర్జే వెంకటేష్ గుర్తు చేశారు. భారతదేశంలోని అతిపెద్ద రెవెన్యూ డివిజన్గా 32 మండలాలతో సుమారు 150 సంవత్సరాల పాటు పరిపాలన సాగించిన ఘనత మదనపల్లికే దక్కుతుందని తెలిపారు. ఎంతో గణనీయమైన చరిత్ర కలిగిన బీటీ కళాశాల, ఆరోగ్యవరం, టీబీ కేంద్రం, రిషి వ్యాలీ, హార్స్లీ హిల్స్, MLL ఆసుపత్రి, జాతీయ గీతం జనగణమన ఇక్కడే తర్జుమా అయిందన్న విషయాన్ని గుర్తించాలన్నారు.
అంతేకాకుండా ప్రశాంతమైన వాతావరణం, ఎలాంటి రాజకీయ కక్ష లేని మదనపల్లెను గుర్తిస్తూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రాధాన్యత ఇస్తున్నారని కొనియాడారు. మదనపల్లెను జిల్లాగా చేయాలని కోరుతూ తెలుగుదేశం పార్టీతో పాటు Congress, CPM, CPI, BSP, Mala Mahanadu, Bharatiya Ambedkar Sena, విద్యార్థి సంఘాల నాయకులు అనేక ఉద్యమాలు, నిరసనల దీక్షలు చేశారని తెలియజేశారు. జిల్లా కోసం ఆందోళన చేసిన ఉద్యమకారులపైన అనేక రకాలుగా తప్పుడు కేసులు బనాయించారని, ఈ కేసుల వల్ల ఇప్పటికీ కోర్టుల చుట్టూ తిరుగుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. జిల్లాగా ప్రకటన వచ్చిన తర్వాత ఉద్యమకారులను పెద్ద ఎత్తున సన్మానం చేసి విజయోత్సవాలు చేస్తామని పేర్కొన్నారు. ఈ విషయంలో CM, deputy CM Pawan Kalyan, రాష్ట్ర IT, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ కు కృతజ్ఞతలు తెలిపారు. గతంలో మదనపల్లి నియోజకవర్గంలో బి కొత్తకోట, కురబలకోట మండలాలు ఉండేవని, ఈ మండలాలను తంబలపల్లి నియోజకవర్గంలోకి కలిపి అన్యాయం చేశారన్నారు. ఇలా అనేక రకాలుగా మదనపల్లెను వైసీపీ తీవ్ర అన్యాయం చేసిందని ఆర్జే వెంకటేష్ మండిపడ్డారు. ఈ సమావేశంలో టీడీపీ నాయకులు భువనేశ్వర్ రెడ్డి, నరసింహారెడ్డి, మల్లికార్జున, నరసింహులు, రవి తదితరులు పాల్గొన్నారు.
స్ట్రాంగ్గా ఉన్నటువంటి మండలాలను చీల్చి ఇక్కడ దెబ్బతీయాలనే ఒక కుట్ర జరిగింది. అయితే ఇన్ని రోజుల తర్వాత మదనపల్లె ప్రజలు కష్టం, ముఖ్యంగా అన్ని పార్టీల వాళ్ళు, కుల సంఘాలు, మాల మహానాడు నాయకులైతేనేమి, ఎంఆర్పిఎస్ నాయకులైతేనేమి, కమ్యూనిస్టు నాయకులైతేనేమి, తెలుగుదేశం, కాంగ్రెస్, ఇంక్లూడింగ్ కాంగ్రెస్, ఒక్క వైఎస్ఆర్ మినహా పార్టీ తప్ప మిగిలిన అందరు ప్రజలు కూడా ఒకే మాట, ఒకే నినాదం, మదనపల్లి జిల్లా కావాలన్నారు. చంద్రబాబు నాయుడు గారు గత ఎన్నికల్లో హామీ ఇచ్చారు. తూచా తప్పకుండా ఇక్కడ ఈ జిల్లాను తొందరలో ఆ కల సాకారం కాబోతోంది. అందుకు ఈ కూటమి ప్రభుత్వానికి, ముఖ్యంగా జనసేన నాయకులు పవన్ కళ్యాణ్ గారికి, మా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి మదనపల్లి ప్రజల తరపున ఎప్పుడూ కృతజ్ఞతగా ఉంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరోసారి ఈ జిల్లా సాధన కోసం పోరాడినటువంటి కార్యకర్తలు ఇప్పటికీ కూడా కోర్టు చుట్టూ తిరుగుతున్నాం. అటువంటి కార్యకర్తలందరికీ కూడా మర్చిపోకుండా ఇంకోసారి సమావేశం ఏర్పాటు చేసుకుని అందరూ కలుసుకుని ఈ జిల్లా విజయోత్సవాలను ఘనంగా జరుపుకుంటాము అని చెప్పి ఆవిర్భావోత్సవ దినంగా మేము ప్రకటిస్తున్నాం.
అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం పట్టణంలో సామాజిక తత్వవేత్త, స్వరకర్త, కురబల ఆరాధ్య దైవం శ్రీ భక్త కనకదాస 538వ జయంతి ఉత్సవాల్లో విద్యా IT శాఖ మంత్రి నారా లోకేష్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు.
ఈ సందర్భంగా కళ్యాణదుర్గం పట్టణ హిందూపురం రోడ్డు బైపాస్ సర్కిల్లో స్థానిక ఎమ్మెల్యే అమిలినేని సురేంద్ర బాబు నేతృత్వంలో ఏర్పాటు చేసిన 9 అడుగుల కాంస్య విగ్రహాన్ని మంత్రి లోకేష్ ఆవిష్కరించారు. బైపాస్ సర్కిల్ కు శ్రీ భక్త కనకదాస సర్కిల్ గా నామకరణం చేశారు. ఈ కార్యక్రమంలో మంత్రులు పయ్యావుల కేశవ్, సవితమ్మ, ఎంపీలు BK Parthasarathy, Ambika Lakshminarayana, Kalyandurg MLA అమిలినేని సురేంద్ర బాబు, అనంతపురం జిల్లా టీడీపీ అధ్యక్షులు వెంకట శివుడు, ఎమ్మెల్యేలు కాలవ శ్రీనివాసులు, కందికుంట వెంకట ప్రసాద్, గుమ్మనూరు జయరాం, దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్, బండారు శ్రావణిశ్రీ, మాజీ మంత్రి పల్లె రఘునాథరెడ్డి, ప్రజా ప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పలమనేరు ముసలిమడుగు ఎలిఫెంట్ హబ్ ను డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సందర్శించనున్న నేపథ్యంలో జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్, డిఎఫ్ఓ మరియు జిల్లా యంత్రాంగం, అటవీ రెవెన్యూ ఉన్నతాధికారులు ఏర్పాట్లను పరిశీలించారు.
ఈ సందర్భంగా సబ్ డిఎఫ్ఓ వేణుగోపాల్ మాట్లాడుతూ ఆదివారం ఉదయం 10 గంటల ప్రాంతంలో ముసలిమడుగు సమీపంలో ఏర్పాటు చేసిన హెలిప్యాడ్ వద్దకు హెలికాప్టర్లో పవన్ కళ్యాణ్ చేరుకుంటారు. అనంతరం స్థానిక ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి పవన్ కళ్యాణ్ కు ఘన స్వాగతం పలుకుతారు. వీరి ఆధ్వర్యంలో ఎలిఫెంట్ హబ్ ప్రారంభోత్సవ కార్యక్రమం ఘనంగా జరుగుతుంది. అనంతరం ఏనుగుల విన్యాసాలు వీక్షించిన తర్వాత మామిడిలు సిబ్బందితో వాటి సంరక్షణ గురించి చర్చిస్తారు. రైతులతో రచ్చబండ కార్యక్రమాన్ని అధికారులు ఏర్పాటు చేశారు. అన్ని శాఖల అధికారులతో సమీక్ష చేపడతారని తెలిపారు. ముఖ్యంగా ప్రజలకు విన్నపం చేయటం ఏమనగా, ఎలిఫెంట్ హబ్ లో పాసులు ఉన్నవారు మాత్రమే ఎంట్రీ, ప్రజలు ఎవరు వచ్చి ఇబ్బంది పడవద్దు, మమ్మల్ని ఇబ్బంది పెట్టొద్దన్నారు. ఎందుకంటే ఏనుగులు ఉన్న చోట ప్రజలు ఎక్కువ గుమిగూడితే ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కోవాల్సి ఉంటుందని, కావున సహకరించాలని కోరారు.
రేపు ఆదివారం 9 నవంబర్ మనకి కొణిదెల పవన్ కళ్యాణ్ మన ఫారెస్ట్ మినిస్టర్ డిప్యూటీ సీఎం గారు ఇక్కడ ఎలిఫెంట్ క్యాంప్ని విజిట్ చేస్తున్నారు. బహుశా 10 to 10:15 మధ్యన సారు ఎలిఫెంట్ క్యాంప్లో అరైవ్ కావచ్చు. ఇక్కడికి వచ్చాక మనకి ఎలిఫెంట్ క్యాంప్ ఆవిష్కరణ ఒకటి ఉంటుంది. తర్వాత ఆఫీసర్స్తో మీటింగ్ ఉంటుంది. ఒకటి హనుమాన్ అనేది ఒకటి human animal conflict mitigation programme అదొకటి ఆవిష్కరిస్తారు. ఆ ప్రోగ్రామ్ అండ్ ఆ పోస్టర్ కూడా ఆవిష్కరిస్తారు. తర్వాత మియావాకి ప్లాంటేషన్ అని ఉంది. ఆ మియావాకి ప్లాంటేషన్ కూడా స్టార్ట్ చేస్తారు సారు. అక్కడ మొక్క నాటి తర్వాత ఫౌండేషన్ స్టోను, ఎలిఫెంట్ క్యాంప్ ప్రారంభోత్సవం ఫౌండేషన్ స్టోను లే చేసి తర్వాత ఇక్కడ ఈ బెనిఫిషరీస్తో ఫార్మర్ ఎవరైతే క్రాప్ డ్యామేజ్ అయిందో వాళ్ళ బెనిఫిషరీస్తో ఒక 10 నిమిషాలు ఇంటరాక్షన్ చేస్తారు. తర్వాత ప్రెస్ మీడియాతో కూడా ఇంటరాక్షన్ ఉంటుంది. ఇది పూర్తిగా అఫీషియల్ ప్రోగ్రామ్ అండి. అందుకని బయట పబ్లిక్ జనరల్గా ఎవరికి అలౌ లేదు. ఎవరికైతే పాసులు ఉన్నారో ఖచ్చితంగా ఎవరికైతే పాసులు మనం ఇస్తున్నామో గవర్నమెంట్ తరపు నుంచి, మన డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తరపు నుంచి ఎవరికైతే పాసులు ఇస్తామో వాళ్ళొక్కటిగా అలో చేస్తాము. మిగతా వాళ్ళందరూ మీ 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 ఇంట్లో టీవీలో లైవ్ ప్రోగ్రామ్ వస్తుంది, మీ ఇంట్లోనే ఉండి వీక్షించవచ్చు పవన్ కళ్యాణ్ సార్ని. అంతేగాని ఇక్కడ ఎక్కువ మంది జనాలు పబ్లిక్ గుమిగూడటం వల్ల ఈ ఎలిఫెంట్స్ క్యాంప్ ఇది, దీంట్లో ఇది restricted area, sanctuary area and reserve forest area.
అఖిల భారత సాంకేతిక విద్యా మండలి మిట్స్ డీమ్డ్ టు బి యూనివర్సిటీ నందు computer science and engineering data science విభాగం వారు వారం రోజుల పాటు స్మార్ట్ సిటీ మరియు మొబిలిటీ డెవలప్మెంట్ పై ఫ్యాకల్టీ డెవలప్మెంట్ కార్యక్రమం నిర్వహించారు.
ఈ కార్యక్రమం విజయవంతంగా పూర్తి చేసినందుకు గాను MITS deemed university vice chancellor doctor C Yuvaraj, విభాగాధిపతి doctor yes కుసుమ మరియు అసిస్టెంట్ ప్రొఫెసర్ పి మంజులకు అభినందనలు తెలియజేశారు. ఈ సదస్సుకు సహాయ సహకారం అందించిన అఖిల భారత సాంకేతిక విద్యా మండలి వారు 1 లక్ష రూపాయల నగదు సహకారాన్ని అందించారు. ఈ సహాయ సహకారాలను అందించిన అఖిల భారత సాంకేతిక విద్యా మండలి వారికి MITS deemed university chancellor doctor N Vijayabhaskar Chowdary, pro chancellor N Dwarakanath, vice chancellor doctor C Yuvaraj కృతజ్ఞతలు మరియు విజయవంతంగా పూర్తి చేసిన అధ్యాపకులకు అభినందనలు తెలియజేశారు.
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి.